నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని టీఎన్జీవోస్ ఫంక్షన్ హాల్ నందు నిర్వహించిన బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమం అనంతరం కేంద్రమంత్రి బండి సంజయ్, మాజీ ఎమ్మెల్యే బొడిగె శోభ, బీజేపీ జిల్లా అధ్యక్షులు గంగాడి కృష్ణారెడ్డి, మాజీ mayor Sunil Rao, parliament convener Praveen Rao తదితరులతో కలిసి మీడియా అడిగిన పలు ప్రశ్నలకు సమాధానం ఇస్తూ కాంగ్రెస్, బీఆర్ఎస్, డీఎంకే పార్టీల తీరుపై కేంద్రాన్ని బద్నాం చేయడం అంటే సూర్యుడిపై ఉమ్మేయడమేనని, ప్రభుత్వానికి ఆరు గ్యారంటీలపైన ప్రజా సమస్యలపైన చర్చించే దమ్ముందా, పది లక్షల ఎకరాల పంట ఎండిపోతున్నా పట్టింపు లేదా, హైదరాబాద్ డ్రగ్స్కు అడ్డాగా మారిన చర్యలేవి అంటూ విరుచుకుపడ్డారు.
బీజేపీలో బయట వ్యక్తులతో తిండి పెట్టే బీజేపీ ఆ కాంగ్రెస్ బీఆర్ఎస్ వీళ్ళు మాకు కష్టం వీళ్ళు అంటున్నారు, మాకు కష్టం వాళ్ళు ఎవరు ఎవరు కష్టంలో వాళ్ళు అంటున్నారు. భారతీయ జనతా పార్టీ అలాంటి ఆలోచన ఉండదు. భారతీయ జనతా పార్టీ కూడా సిద్ధాంతం ఉంది. నరేంద్ర మోడీ నాయకుడు, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం కోసం పనిచేస్తున్న ఎవ్వరు కూడా ఆలోచిస్తారు. ఎవరంటే ఆలోచిస్తే వాళ్ళు పార్టీకి ద్రోహులుగా మిగిలిపోతారు. అంతే తప్ప అటువంటి ఆలోచన ఉందని నా నాయకు ఉండే సింగారే అంటున్నారు కదా.
పాత సామాన్ ఓవర్ పాత సామాన్ తయారైంది. ఇట్లయితే తెలంగాణలో అధికారంలోకి రావాలి.
పార్టీ దాంతో పాటు రిటైర్ అయినటువంటి కనీసం బెనిఫిట్స్ ఇప్పటివరకు ఇస్తలేరు, ఆరోగ్యశ్రీ పైసలు ఇస్తలేరు, అయితే ఫీజు రింబర్స్మెంట్ ఇస్తలేరు. అయితే వాళ్ళ కొత్త స్మార్ట్ సిటీ మారుతూనే పోతుంది. ముప్పై కోట్లు రావాలి రాష్ట్ర ప్రభుత్వం. ముప్పై కోట్లు ఇస్తే మన కేంద్రం ముప్పై కోట్లు ఇస్తాయి, ముప్పై కోట్లు ఇస్తాయి. ముప్పై అధికారి లేవు, మ్యాచింగ్ గ్రాంట్ ఇస్తలేరు. పోనీ ఏమైనా అభివృద్ధి చేద్దామంటే భూసేకరణ సహకరిస్తలేదు. భూసేకరణ ఇస్తే వాళ్ళకు డబ్బులు ఇస్తలేరు, వాళ్ళు పోటీ పోతున్నారు ఆపుతున్నారు. ఇప్పుడు ఇంత అభివృద్ధికి సహకరించడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నప్పటికీ ఇది కేసీఆర్ గారు గిట్నే పది సంవత్సరాలు గిట్నే ఇదే వాగుడు వాగి కేంద్రం సహకరిస్తలేదు, సహకరిస్తున్నారు అంటే ఈ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అదే. మీరు కేంద్రాన్ని బదలాయించాలంటే సూర్యుడి మీద ఉమ్మేసినట్టు పరిస్థితి రాసి మీరు ఒక్కసారి వింటారు, రెండు సార్లు వింటారు, వాడిందే పాట అన్నట్టు మీరు అదే వాడుకుంటూ పోతే ప్రజలు అదే ప్రశ్నిస్తున్నారు. సరే కేంద్రం ఇచ్చేది ఇస్తున్నది, మీరేమి ఇస్తున్నారో చెప్పండి ప్రజలు అడుగుతున్నారు. మాకు ఎమ్మెల్సీ ఎన్నికల్లో గదే అడిగిన ప్రజలు, ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గిదే బదనం చేసింది కదా, ఇట్లనే బదనం చేసింది. కేంద్రం ఏమి ఇస్తలేదు, మీరేమి ఇస్తారో చెప్పంటున్నారు ప్రజలు అడుగుతున్నారు. మేము కాదు, ప్రజలు అడుగుతున్నారు, మీరు ఏమి ఇస్తున్నారు ఇవాళ? ఆరు గ్యారెంటీలు రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తారు, ఇచ్చిందా చెప్పంటారు మీద. ఇది కేంద్రం ఇచ్చిందా? మీరు హామీ మేనిఫెస్టో పెట్టినప్పుడు కేంద్రం ఇస్తే ఇస్తామని చెప్పారా మీరు? ఏమన్నా నాలుగు వేల రూపాయలు ఆసరా పెన్షన్ ఇస్తారు, కేంద్రం ఇచ్చారా? ఎందుకు ఇస్తారు మరి? మీకు ఇబ్బంది ఏంది? నాలుగు వేల రూపాయలు నిరుద్యోగులు ఇస్తున్నారు, పదిహేను ఇప్పుడు అరవై వేలు ఇవ్వాలి. ఇది కేంద్రం ఇస్తేనే ఇస్తారా మీరు? పన్నెండు వేల రూపాయలు అంటే ఏ స్కీమ్ కూడా ఈ ఆరు గ్యారెంటీలు కేంద్రం అడిగినా కేంద్రం ఇస్తేనే ఇస్తారా? చెప్పండి సార్, చెప్పండి. ఎందుకు ఇస్తారా? మీకు అన్న అడ్డంకి లేదు, దాని మీద మాట్లాడుకోండి. దాన్ని మాట్లాడక కావాలనే ఇలా ఏం రాజకీయాలు నడుస్తారని చెప్పి ఢిల్లీ పోడు, మంత్రుల కష్టం కష్టడు భోజనాలు చేసి మీరు టైం ఏంటి? మేము వస్తాము. ఆరు గ్యారెంటీల చర్చ జరిగే దమ్ముంది అయ్యాల అందులో కోసం ఏర్పాటు చేయండి. ఆరు గ్యారెంటీల మీద అసెంబ్లీలో చర్చ జరపండి. అరే రైతులు ఏడు లక్షల ఎకరా పది లక్షల ఎకరాల రైతు పంటలు ఎండిపోతే దాని గురించి అసలు చర్చ జరగదు. నీళ్లున్నాయి కానీ నీళ్లు కూడా వాడుకునేటువంటి ప్రణాళిక రాష్ట్ర ప్రభుత్వం దగ్గర లేదు. అదే బీఆర్ఎస్ ఉన్నటువంటి అధికారులు పెట్టుకున్నారు, ఇంకా మీ సగం సగం పెట్టుకున్నారు. వాళ్ళు మీకు ఎందుకు సహకరిస్తారు? ఆజమాయిషి లేదు. పది లక్షల ఎకరాలు ఎండిపోయింది అలా పంటలు. ఎండాకాలం స్టార్ట్ అయ్యాలి. రైతుల భవిష్యత్తు ఏంది? వాళ్ళ వాళ్ళు ఏమంటారు? సన్నబొట్లే కూడా పత్తి ఏదంటారు, కూడా వరి ఏదంటారు, ఇవే మన కుటుంబం చెప్తే టైం పాస్ చేస్తారు. చర్చ ఇలా బండి ఇష్యూ రైతులది, దాని మీద చర్చ జరగాలి.
రాంప్రసాద్ కొంచెం ఇంకా జరుగు, ఇంకా జరుగు కొంచెం.
పది లక్షల ఎకరాలు ఎండిపోయింది వాస్తవమా కాదా? రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? ప్రణాళిక ఏంది? అదే కేంద్ర మంత్రి నీళ్ళు నరేంద్ర మోడీ వచ్చి తట్టపాలు బట్టి తాను నీళ్ళు రవాణా కావచ్చు. కేంద్ర ప్రభుత్వం నీళ్ళు ఇస్తలేదు అంటారా? దాన్ని కూడా మరి చర్చించాల్సిన అంశాలు చర్చించకుండా ఇవాళ ఏమైంది? కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ ఒకటే. ఇలా బీఆర్ఎస్ పార్టీ కొట్టారే అవకాశం కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. బీజేపీ కూడా రెండు ఎమ్మెల్సీ ఎన్నికలు గెలిచింది, బలపడుతున్నది బీజేపీ. ఇక్కడ స్థానిక సంస్థల ఎన్నికలు వస్తే కాంగ్రెస్ బీఆర్ఎస్ అడ్రస్ అవుతుంది, మళ్ళీ బీజేపీకి అవకాశాలు ఉన్నాయి. కానీ బీజేపీని అనుదొక్కాలంటే బీఆర్ఎస్ లేపాలి. లేపాలంటే ఏం చేయాలి? ఎంత లేపినా జాకి వడ్డీ లేపినా లేస్తుంది బీఆర్ఎస్. ఏం చేస్తుంది ఇవాళ? సస్పెండ్ చేసింది. సస్పెండ్ చేస్తే మన బీఆర్ఎస్ ఒకసారి లేస్తలేదు. అటు ఇటు కావాల్సిన సంస్థానం ఏమంటే ఏం చేస్తాడు? ఇప్పుడు బీఆర్ఎస్ లేస్తలేదు. ఆరు గ్యారెంటీల గురించి చర్చ లేదు, బకాయిల గురించి చర్చ లేదు, రైతుల సమస్యల చర్చ లేదు. వాటి మీద చర్చించాల్సిన అసెంబ్లీ ఓలో తిట్టుకుంటే వల్ల నాలుగు గంటల పాటు అసెంబ్లీ నడవకుండా ఆపిరు అంటే ఒక విషయం మీద ఘోరం ఇంకోటి కాదు. కానీ బీఆర్ఎస్ కాంగ్రెస్ కలిసి ఆడుతున్న నాటకాలు ఇవి రెండు ఒకటే. మొన్న ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ అడిగే బీఆర్ఎస్ పార్టీ పోటీ అయింది. బీఆర్ఎస్ పార్టీ ప్రత్యక్షంగా పరోక్షంగా కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేసింది. ప్రభుత్వ వ్యతిరేకత ఓట్లు చిట్టడానికి ఇలా వేరే అభ్యర్థిని సపోర్ట్ చేసింది, ఫండింగ్ కూడా చేసింది. కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? టీచర్స్ ఎమ్మెల్సీలో మాకు పోటీ ఉన్నటువంటి వ్యక్తులకు ఫండింగ్ చేసింది.
ఇదంతా డ్రామా ఎంత కూడా. మళ్ళీ బయట మాత్రం వాళ్ళు వాళ్ళు ఒకటే కానీ బయటకు వస్తే మళ్ళీ బీజేపీ బీఆర్ఎస్ కూడా కాంగ్రెస్ అంటారు, కాంగ్రెస్ బీజేపీ ఒకటే బీఆర్ఎస్. ఎంత డ్రామా ఇది అంటారు. నేను ప్రజలు గమనిస్తున్నారు.
డీలిమిటేషన్ సంబంధించి ఒక రౌండ్ టేబుల్ నిర్వహించాము. మేము బీజేపీ ప్రభుత్వం స్వయంగా ఫోన్ చేశాము, మీరు వెళ్ళలేదని చెప్పేసి ఇద్దరు కేంద్ర మంత్రుల పైన సీఎంఏ అంటున్నారు. డీలిమిటేషన్ పైన ఏమంటారు?
ప్రభుత్వం ప్రకారం పారదర్శకత ఉండాలి, ప్రణాళిక ఉంది. ఏం లేకుండా మీ ఇష్టానుసారంగా ఎదుర్కొంటామంటే ఎవరింటారు? కాబట్టి అన్ని అబద్ధాలు అబద్ధాలతో కాలం వెళ్ళిపోతున్నారు. ఏ మళ్ళీ చెప్తున్నా, మీ అబద్ధాలు పక్కన అబద్ధాలు ఎక్కువ ఎక్కువ నడవయి. దేశానికి ఇష్ట అబద్ధాలు ఆడితే అబద్ధాలు ఫామ్ హౌస్ పరిమితం చేసేసి మిమ్మల్ని అతి తక్కువ సమయంలోనే ఇంటికి పంపుతారు. అంత తీవ్ర వ్యతిరేకత ప్రజల్లో పడ్డారు. ప్రజలకు ఖచ్చితంగా ఉన్నారు, సమస్యలు తలెడుతున్నారు.
దక్షిణాది వైపు మీరు అనేక విద్యార్థులు రియల్ స్టేషన్ పైన మీ అభిప్రాయం ఏంటి?
వీళ్ళకి అనుకూలంగా వాళ్ళకి అనుకూలంగా ఒక వర్గానికి అనుకూలంగా ఒక వ్యతిరేకంగా దేవుడి సీట్లు పెంచాలి తగ్గించాలి అన్నిటి మీద కూడా ఇలా ప్రభుత్వం ఒక నిర్ణయం రాలే. కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయాన్ని ప్రకటించలేక ప్రకటించక ముందే వాళ్ళ వాళ్ళే దక్షిణానికి వ్యతిరేకం అని చెప్పి కొన్ని ఎన్నికల ఈరోజు ఏమి మళ్ళీ కేంద్ర ప్రభుత్వం ఒక ప్రణాళికను రూపొందించి బహిర్గతం చేస్తే దాని మీద చర్చించాలి. ఇలా తమిళనాడులో మీటింగ్ పెట్టి తమిళనాడు ఇలా స్టాలిన్ గారు చెప్పాలి, రూపాయి బొమ్మ లోగో తయారు చేసింది ఎవరు? తమిళనాడు. ఇలా వాళ్ళ వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు, వాళ్ళ వాళ్ళు కించపరుస్తున్నారు. అంటే వాళ్ళకు ప్రాంత వాళ్ళకి కావాల్సిన భారతీయ జనతా పార్టీని అబాస్ పాలు చేయాలి, భారతీయ జనతా పార్టీని వ్యతిరేకించాలి. ఇవాళ తమిళనాడులో ఆ పార్టీకి వ్యతిరేకత స్టార్ట్ అయింది, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకత స్టార్ట్ అయింది, కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ ఉంటుందా పోతుందా గ్యారెంటీ లేని పరిస్థితి, కేరళలో మనకు తెలుసు. కాబట్టి మళ్ళా ఉనికిని చాటుకోవడానికి ఒక కొత్త ఎత్తుగడతోని ఇలా రెండు రెండు దేశాన్ని విభజించే ప్రయత్నం ఇవాళ కాదు. ఇవాళ ఈ పార్టీలు చేస్తున్నాయి. వాళ్ళ పార్టీలు బాగా ప్రజలకు అన్ని విషయాలు తెలుసు. నరేంద్ర మోడీ గారి మీద నమ్మకం ఉంది, ఆ విశ్వాసం ఉంది కాబట్టి ఇలా భారతీయ జనతా పార్టీ వైపు నరేంద్ర మోడీ గారు ప్రజలు విషయాన్ని గుర్తించాలి. ఇప్పటికైనా వీళ్ళు పిలిస్తే వాళ్ళు ఓడు, వాళ్ళు పిలిస్తే వీళ్ళు ఓడు, ఇలా సంవత్సరం చర్చించండి. వాళ్ళ ఇవాళ ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో అమలైన ఎవరికి కేంద్ర ప్రభుత్వం తప్ప ఇవాళ అమలు ఇప్పుడు ఇప్పుడు కార్యక్రమం అయింది మాత్రమే వందుతాను ఇయ్యలే, స్కూటీ కొనిస్తాను పోటీ ఇవ్వలే, ఇలా సైకిల్ ఇస్తున్నాం. వాళ్ళ కిషోరి శక్తి మీద పేరు మీద పదకొండు సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాల పిల్లలకు ఉచిత విద్య పెట్టవచ్చు. ఇవాళ పుట్టబోయే పిల్లలకు, పుట్టిన పిల్లలకు, ప్రెగ్నెన్సీ లేడీస్ అందరు, గర్భిణీ స్త్రీలకు కూడా టీకాలు ఇస్తున్నాం. పిల్లలు పుడితే, ఆడపిల్లలు పుడితే జన్మోత్సవం పేరుతో ఉత్సవం చేస్తున్నాం. సెల్ఫీ విత్ డాటర్ పేరుతోని ఇలా మేము ప్రోత్సహించే ప్రయత్నం చేస్తున్నాం. పోతే కట్ట వాళ్ళ పెంకగా చేస్తారో హేళన చేస్తారో కఠిన చర్యలు కొత్త చట్టం తీసుకొచ్చినాం. చేసి ఇవి లేనిపోని తీసుకొచ్చి సమస్యలు సృష్టించి వాడికి మేమే చేస్తామంటే అది ఆలోచించారు.
రాష్ట్రం ఉన్నది. మేము ఇక్కడ మా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెరిగిందని సీఎం రేవంత్ అంటున్నాడు, మీరేమో ఏం చేయలేదు అంటున్నారు. బ్రాండ్ ఇమేజ్ పెరిగింది
ఇలా భాగ్యనగర్ అనేది డ్రగ్స్ అడ్డాగా మార్చింది. ఇలా మిస్ వరల్డ్ పోటీ నిర్వహించి, తబ్లిగీ జమాతి ఉత్సవాలు నిర్వహించి, దానికి అంటే ఇతర దేశాలు నిషేధించిన సంవత్సరం తీసుకొచ్చిన బిల్డింగ్ కట్టించి, వాళ్ళకి సపరేట్ రోడ్లు వేయించి, వాళ్ళకి ట్యాంకర్లు ఇచ్చి, వాళ్ళకి భోజనాలు పెట్టి, వాళ్ళకి రెండున్నర కోట్ల రూపాయలు ఇచ్చి వీటిని ప్రోత్సహించడం బ్రాండ్ ఇమేజ్ అవుతుంది కదా.
అంటున్నారు.
ఇవాళ అన్ని చాలా కాలేజీలు ఉందంటే ఇలా కాలేజీలో చదివించాలంటే తల్లిదండ్రులు బాధపడే భయపడే పరిస్థితి ఇలా తెలంగాణ రాష్ట్రం. డ్రగ్స్, గంజాయి గంజాయి విడి అమ్ముతున్నారు. ఇవాళ చిన్న పిల్లలు బానిసలు తయారు, చిన్న పిల్లలతో దందా చేస్తున్నారు. దీనికి ఎవరు రాజకీయ నాయకులు అండదండలతోనే. ఏమైంది డ్రగ్స్ కేసు? ఏమైంది డ్రగ్స్ కేసు మీద రాష్ట్ర ప్రభుత్వం వ్యవహారాలు ఏంది? రాష్ట్ర ప్రభుత్వం యొక్క వ్యవహారాలు ఏంది? ఆలోచన ఏంది? ఏమైంది డ్రగ్స్ కేసు? మీరు చేయరా? మీరు చేయరా? ఇలా చేయడానికి మంచిది సిబిఐకి మేము పట్టుకొస్తాం. అంటే కేసీఆర్ పేరు లోపడలేదు చూపెట్టినాక మేము ఇలా మీరు ఒక్కరిని కనీసం కేసీఆర్ పేరు ఒక్కరిని కాళేశ్వరం కేసు పీకే, Kaleshwaram case out, phone tapping case ఏమైంది? మరి నిందితులు క్లియర్ గా మా పెద్ద ఆయన చెప్తేనే మేము ఫోన్ ట్యాపింగ్ చేస్తామని చెప్పి వాంగ్మూలం ఇచ్చారు. ఏమైంది? అలా మీ ప్రభుత్వం ఉన్నప్పుడే పోయి పారిపోయారు, అమెరికా పారిపోయారు. మీ ప్రభుత్వం ఉన్నప్పుడే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి కళ్ళ ముందు, హోమ్ మినిస్టర్ కూడా రేవంత్ రెడ్డి గారే, వారి కళ్ళ ముందే నిందితులు దర్జాగా అమెరికాకు పారిపోయారు. ఏం చేసారు మీరు? ఎందుకు ఆపలేకపోయారు? ఎందుకు అరెస్ట్ చేయలేకపోయారు? మీరు పంపిస్తారు, మేము పట్టుకురావాలి. మీ కళ్ళ ముందు వారిపోతున్నారు, మేము పట్టుకురావాలి. ఇప్పుడు ఇక వాళ్ళు చేస్తారు. మళ్ళీ డ్రగ్స్ కేసు ఏమైంది? పోయింది. ఫోన్ ట్యాపింగ్ కేసు ఏమైంది? పోయింది. బాంబస్ కేసు ఏమైంది? అది పోయింది. ఈ ఫార్ములా కార్ కేసు ఏమైంది? అది పోయింది. ఏమైంది? ఎన్ని కేసులు ఉన్నాయి? కానీ ఈ కేసుల మీద ఎందుకు చర్చిస్తారు అసెంబ్లీ? ఇన్ని కేసులుంటే కేసీఆర్ కుటుంబం మీద, కేసీఆర్ కుటుంబం పచ్చిస్ డబ్బులు నాకు ఇన్ని కేసులా? ఒక్క కేసు కాదు కదా, ఐదారు కేసుల మీద పెట్టి విచారణ జరిగింది, నివేదికలు వచ్చినాయి. రేపటి చేస్తాం, మా పరిస్థితి ఇగో చూడు ఇగో చూడు అని చెప్పన్నారు కదా. అన్ని మర్చిపోయినా కదా, ఢిల్లీలో పోయి కలుసుకుంటారు, కలుసుకుంటారు, డాక్టర్ చేస్తారు బీజేపీ. ఆ విద్యుత్ కమిషన్ రిపోర్ట్ వచ్చింది, ఏమైంది మరి? ఏమైంది? కనీసం కేసీఆర్ ఒక్కరు లేక కమిషన్ రిపోర్ట్ కనీసం కేసీఆర్ అనే వ్యక్తి నుంచి కనీసం నోటీస్ ఇవ్వాలి అనిపిస్తుంది.
ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్ చెప్పి వాంగ్మూలం ఇచ్చారు. మరి కేసీఆర్ నోటీస్ ఇచ్చారు ఏమన్నా? ఒక నోటీస్ కేసులో కేసీఆర్ కొడుకు మీరే అన్నారు, మంత్రులు ముఖ్యమంత్రి అన్నారు. నోటీస్ ఇచ్చారా కనీసం? ఒక్క నోటీసు, ఒక్క విచారణ ఇస్తారు. ఎంత ఘోరమా? కాంప్రమైజ్ పార్టీ ఇచ్చి పుచ్చుకునే ధరలో కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ వ్యవహరిస్తున్నారు. వీళ్ళ వీళ్ళ పరిస్థితి ఏంటంటే కాంగ్రెస్ పార్టీ హైదరాబాద్ భూములు అమ్మాలి, నలభై కిలోమీటర్ ఏరియా ఏరియా ఆ సెంట్రల్ యూనివర్సిటీ దానికి సంబంధించిన భూములు అమ్మి జీతాలు ఇవ్వాలి. మళ్ళీ అబద్ధాలతోని కేంద్రాన్ని బదనాం చేసి మన కాలం కట్టుకోవడానికి, టైం పాస్ చేయడానికి కాంగ్రెస్ పార్టీ ఇస్తున్నది. ప్రజలు గమనిస్తున్నారు. గ్రామాల్లో సంక్షేమ పథకాలు ఎవరు చేస్తున్నా వాళ్ళకి తెలుసు, గ్రామాల్లో నిధులు ఎవరు చేస్తున్నా వాళ్ళకి తెలుసు, మున్సిపాలిటీ కార్పొరేషన్ నిధులు ఎవరు చేస్తున్నారో తెలుసు. ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన పదిహేను నెలలు ఒక్క పైసా ఇయ్యాలనే విషయం ప్రజలు గుర్తించారు, గమనించారు. ఇచ్చిన ఆరు గ్యారెంటీలు అమలు చేస్తున్న విషయం ప్రజలకు తెలుసు, టైం పాస్ చేస్తున్న విషయం తెలుసు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఇవాళ అధోగతి పాలయ్యడానికి సిద్ధంగా ఉన్న విషయం వాస్తవం. ధన్యవాదాలు.